బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ ఇప్పుడు ఒక లారీకి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అక్కడ నుంచి పారిపోతే అట్లా పారిపోవటం అంటే నిజంగా ఎవరు పారిపోము నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మీ షాన్వి ఈ రోజు ఒక కొత్త కాన్సెప్ట్ మీ ముందుకు వచ్చాను మీ బ్యాక్గ్రౌండ్ చూస్తేనే అర్థమవుతుంది ఈ రోజు లారీ స్టాండ్ లో ఉన్నాము జనరల్ గా లారీ డ్రైవర్స్ అంటే చాలా మంది భయపడతారు మరి ఎందుకో రీజన్ అనేది తెలియదు కానీ చాలా మంది లారీ డ్రైవర్స్ అంటే ఒక రౌడీని గూండాని చూసేట్టు చూస్తారు కానీ అందరూ అట్లా ఉండరు సో ప్రెసెంట్ మనం ఈ స్టాండ్కి వచ్చాక వీళ్ళతో మాట్లాడేది తెలిసింది ఏంటంటే వీళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి సాయం లేదు వాళ్ళు ఇండివిజువల్ గా అలాగే గవర్నమెంట్ కూడా వీళ్ళు పే చేస్తున్న ఫైన్ ఎక్కువ ఉన్నాయి సో మనం ఈ రోజు ఈ లారీ స్టాండ్ లో వచ్చి మనకు ఆల్రెడీ ఇక్కడ లారీ కూడా రెడీగా ఉంది సో మరి లారీ ఎక్కి వాళ్ళతో మాట్లాడదామా ఏంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అలాగే వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకుందామా సో ఫస్ట్ అయితే నేను ఈ లారీని ఎక్కబోతున్నా

ఏదైనా ముప్పై వేలు రూపాయలు సాలరీ ఇస్తారు ముప్పై వేలు ఇస్తారు అంటే రోజు రోజు వారీగా ఉంటే మాకు అయితే గిట్టయితే నెలకొచ్చేసి ఒక ఇరవై వేలు వస్తుంది మేడం అంటే ట్రిప్ మాకు రోజుకి వెయ్యి రూపాయలు ఉంటది ఒక ట్రిప్ కొడితే ఐదు వందలు ఒకటి రెండు మూడే అవుతున్నాయి రెండు మూడు కొడితేనే వెయ్యి రూపాయలు ఇస్తున్నారు మేడం ఒకటి కొడితే ఐదు వందలే ఇస్తున్నారు ఇట్లా నెలలో మాకు ఒక పదిహేను పదిహేను ట్రిప్పులు కొట్టామంటే పదిహేను ట్రిప్పులకు పదిహేను వేలు వస్తాయి ఐదు ట్రిప్పులు ఒకటే రోజు ఒకటే టిప్పు కొట్టినరోజు ఐదు వందలే ఇస్తున్నారు ఆ రకంగా చూసుకుంటే మాకు ఇరవై వేలు అంతకంటే ఎక్కువ రావు మేడం మాకు ఇరవై ఇరవై ఐదు వేలు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అట్లా వస్తాయి మేడం మాకు సరిపోవట్లేదు ప్లస్ ఏంటంటే ఈ ఓనర్లు ఏంటంటే మాకు కూడా మిగులుతలేదు ట్రిప్పులు అయితే లేవు రెండు మూడు అయితే వెయ్యి వెయ్యి రూపాయలు లేకపోతే మాకు వెయ్యి రూపాయలు డీజిల్ పోతుంది వెయ్యి రూపాయలు మీకు ఇస్తాము అందులో మాకు వచ్చే వెయ్యి రూపాయలు మాకు ఫైనాన్స్ నడుపుకోవాలి అన్ని నడుపుకోవాలి మా ఫ్యామిలీ నడుపుకోవాలి మా జీతం మళ్ళీ మా బండికి ఇప్పుడు రిపేర్ గేట్లా వస్తే వాటి వాటి కట్టుకోవాలి ఇవన్నీ ఉంటాయి కదా మేడం వాళ్ళకు కూడా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్ ఇక రోడ్డుకి వెళ్తేనే ఇది ఫైన్ వేస్తున్నారు వాళ్ళకు ఈ ఫైన్లు ఉంటాయి మరి బళ్ళు పట్టుకుంటే ఆరు వందల నుంచి పదహారు వందల దాకా ఫైన్ వేస్తున్నారు తీసుకెళ్లి గోసమాయల్లో పెడుతున్నారు గోసమాయల్లో పెట్టినాక అక్కడ నాలుగైదు రోజులు పోతుంది నాలుగైదు రోజులకు మాకు రోజుకి రెండు వందలు మూడు వందలు అట్లా వాళ్ళు పార్కింగ్ తీసుకుంటారు కోర్టులో ఫైన్ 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 అయితే తీసుకుంటారు ప్లస్ మళ్ళీ ఆ స్టేషన్ లో ఈ స్టేషన్ లో చెప్పేసి నాలుగు ఐదు రోజులు తిప్పి తిప్పించుకుంటారు మేడం అక్కడికి వెళ్ళి ఏది నాంపల్లికి వెళ్ళి ఆ స్టేషన్ లో సిఎస్ఆర్ గారు సంతకం తీసుకురావాలంటారు చాదర్కట్ కెళ్ళి అక్కడ సంతకం తీసుకొని రావాలంటారు ముషిరాబాద్కి వెళ్ళి ఆ పిఎస్ లో సంతకం తీసుకొని రావాలంటారు వాళ్ళు ఇవన్నీ చెప్తారు ఇట్లా ఒక ఐదు ఆరు స్టేషన్లు తిప్తారు ఈ తిప్పటం ద్వారా మాకేంటంటే ఒక స్టేషన్కి వచ్చేసి ఒకొక్క రోజు పోతుంది మేము కి ఒకవేళ సిఎస్ఆర్ ఉన్నా కూడా సార్ లేరు వెళ్లారు సాయంత్రం రామంటారు సాయంత్రం వెళ్లేసారికి మళ్ళీ ఇప్పుడే బయటకు వెళ్ళారు ఎనిమిది తొమ్మిది ఐదు అంటారు నాకు ఇలా జరిగింది ఒకసారి జరిగింది మేము కట్టి వచ్చాము ఫైన్ కూడా ఇట్లా చెప్తారు ఇవన్నీ అయిపోయేసారికి లాస్ట్కి వచ్చే మాకు ఆరు రోజులు అవుతుంది ఏముండదు మేడం శాలరీ బండి నడవలేదు మేము మెడకల్ తీసుకొచ్చేయాలని చెప్పేసి ఉంటారు వాళ్ళు అది మేడం ప్రాబ్లం ఇక వాళ్ళకి వచ్చే శాలరీలో వాళ్ళకి వచ్చే జీతాల్లో ట్యాక్ కట్టుకోవాలి సంవత్సరం నలభై వేలు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి నలభై వేలు ఈ ఇది ఫైనాన్స్ కట్టుకోవాలి వాళ్ళకి వెళ్ళాలి బండి రిపేర్లు ఉంటాయి టైర్లు పగిలిపోతాయి దానిలో మళ్ళీ అన్ని అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎవరి దగ్గరికి మళ్ళీ కేసులు రాస్తారు మా మీద డ్రైవర్ల మీద కూడా కేసులు రాస్తారు ప్రతి చిన్న విషయానికి కూడా కేసులు రాస్తారు ఇక దాని గురించి అయితే మాకు బాగా చాలా బాధగా ఉంది మాకు ఇంతకుముందు ఎన్నర తొమ్మిది ఆ టైంలో మాకు బళ్ళు వదిలిపెట్టేది ఇప్పుడు ఏంటంటే స్కూల్ టైం అది అని చెప్పేసి మేము కూడా రాకపోయేది కాకపోతే ఈ మధ్యన మొత్తానికి ఒక వారం పది రోజుల నుంచి మొత్తానికి బాగా టైట్ చేస్తున్నారు బళ్ళు ఆపితే ఎక్కడ పోతే అక్కడ ఆపేస్తున్నారు అక్కడే ఆపుకోవాలంటున్నారు అక్కడ ఆపడానికి నో ఛాన్స్ ఉంటుంది అక్కడ ఒక సైడ్ మీదకి వెళ్ళినప్పుడు ఆ సైడ్ కాదు చిన్న చిన్న గల్లీలు ఉంటాయి బండి కాల్ చేసినాక అక్కడే ఆపుకోవాలంటే కుదరదు ఆ గల్లీలో వాళ్ళు ఏమంటారు బండి తీసేరకు వెళ్ళి వెళ్ళిపోవాలి రెండొద్దు అని చెప్పేసి వాళ్ళు ఉంటారు బయటకు వచ్చామంటే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు రోడ్ ఎక్కామంటే ఇది ప్రాబ్లం అవుతుంది లోపల రాలేకపోతున్నాం అది బయటకి వెళ్తే లోపలికి వెళ్ళాకపోతుంది లోపలికి వెళ్తే బయటకి వెళ్ళాకపోతుంది అది మేడం ప్రాబ్లం ఇక ఉంటే పట్టుకున్నారు చీజ్ చేస్తున్నారు బళ్ళు లేదంటే పదహారు వందలు ఫైన్ రాస్తున్నారు అట్లా చేస్తున్నారు కోర్టులోకి వెళ్ళి కట్టుకోవాలి అది కూడా మాకు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక ఐదు ఆరు వందలు రాస్తే రాశారు కానీ ఇమీడియట్లీగా అక్కడికి అక్కడే మాకు అయిపోయే ప్రాబ్లం ఉంటే ఎంతో కొంత ఇచ్చేసి వస్తాం కోర్టుకి వెళ్ళాలి తిరగాలి అంటే ఈ లారీ ఆపుకోవాలి ఓనర్ గాని ఒక డ్రైవర్ గానీ లారీ ఆ బిజినెస్ ఆపేసుకొని పోవాలి ఇలా ఆపడం వల్ల ఏంటంటే ఐదారు రోజులు పోతుంది ఈ ఐదారు రోజుల్లో మొత్తం బిజినెస్ లాస్ అవుతుంది ఇది చాలా ప్రాబ్లం దీనికే ఖండిస్తున్నాం అందరం మేమే కాదు ఇక్కడ మొత్తం ఐదు వందల యాభై లారీలు ఉన్నాయి ఐదు వందల యాభై మంది ఓనర్లు ఒక లారీకి వచ్చేసి ఇద్దరు డ్రైవర్లు ఉంటారు ఐదు వందల యాభై పదకొండు వందల మంది డ్రైవర్లు ఉంటారు ఒక లారీకి ముగ్గురు లేబర్లు ఉంటారు ముగ్గురు లేబర్లు ఉంటే ఆ పదారంగా చూసుకోండి ఐదు వందల యాభై లారీకి ఎంత మంది లేబర్లు ఉంటారు వాళ్ళందరూ కూడా మా ద్వారానే బతుకుతున్నారు వాళ్ళందరూ మంచిగా ఉంటున్నారు కానీ ఈ ప్రాబ్లం వల్ల చాలా అందరికి లో కానీ డ్రైవర్లకు కానీ ఓనర్లు కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు ఒక లారీకి ఏదైనా ఎలా ఉంటుంది యాక్సిడెంట్ అయినప్పుడు మాకు ఇంతవరకు మాకు ఏం యాక్సిడెంట్ కాలేదు ఇక అయితే మొత్తానికి చాలా ఉంటాయి దానికి కూడా చాలా పరిణామాలు ఉంటాయి ఎందుకంటే రూల్స్ ఎలా ఉంటుందో అలా నడుచుకోవాల్సిందే తప్పదు ఇక మా వల్ల తప్పు ఉంటే మేము అనుభవించాల్సిందే తప్పదు కాబట్టి ఈ మధ్యన ఈ రూల్స్ అనేది ఎట్లా పెట్టారంటే ఏదైనా చనిపోయి ఏదైనా ఇరిగిపోయినా ఏదైనా అయినా కూడా లారీ డ్రైవర్ పది సంవత్సరాలు కఠిన తరకాల శిక్ష అనుభవించాలి ప్లస్ ఏడు లక్షలు ఫైన్ కట్టాలని చెప్పేసి కొత్త రూల్స్ పెట్టారు దానివల్లే ఆ మధ్యన ఏది పది పదిహేను రోజుల క్రితం బొల్లని ఈ డీజిల్ గురించి ఆపటం అది చేశారు కదా మేడం అదే ప్రాబ్లం అనమాట అయితే అలా చేయాలంటే అదే ఏడు లక్షలు ఉంటే ఈ లారీ కొనుక్కొని నేనే నడుపుకుంటా కదా మేడం ఈ డ్రైవర్ పని ఏం చేస్తాను మాకు నడవదు కదా ఆ ఏడు లక్షలు లేకపోవటం లే కదా మాకు స్కూల్లో పిల్లలకి ఫీజు కట్టుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది ఇంట్లో ఇప్పుడు కిరాయి అని ఫీజులు అని అప్పులు ఉంటాయి పండుగల పప్పులు అన్ని ఉంటాయి మాకు కూడా చాలా ప్రాబ్లం ఉంటాయి కానీ మాకు వచ్చే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు శాలరీలో మాకు కూడా చాలా బాధగా ఉంది సరే అవన్నీ కాకపోయినా కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ వల్ల మాకు చాలా బాధ అవుతుంది ట్రాఫిక్ రూల్స్ అనేది ఏంటంటే ఏదన్నా ఇప్పుడు తొమ్మిది గంటల దాకా మాకు ఛాన్స్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళా పదకొండు పదకొండు దాకా పోమని చెప్పి అనేది ఇక్కడే కాపు కాచుకొని ఉంటారు సిఎస్ఆర్ గాని ఎస్ఐ గాని ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు ఇది మన ఈ ఏరియాలో ఇక్కడ ఈ మన స్టేడియం ఉంది కదా మేడం ఈ స్టేడియం వల్ల ఏంటంటే ఇక్కడ వాళ్ళకి చాలా టైట్ చేస్తున్నారు వాళ్ళు కూడా వాళ్ళు ఏమి బాబు మాకు మాకు సిఎస్ఆర్ పైన సార్లు మాకు డ్యూటీ మా డ్యూటీ మేము చేస్తున్నాము కాబట్టి మేము చేయాల్సిందే మీరు రాకండి అది ఏమైనా ఉంటే మీరు పైసారికి వెళ్ళి అడుగుతున్నట్లు ఇలా అడగడానికి కాళ్ళు భయపడుతున్నారు ఇప్పుడు ఇక్కడ ఒక పది మంది పదిహేను మంది అరవై మంది యాభై మంది పోయి అడిగితే ఏదైనా చేస్తారని తెలియదు కానీ వీళ్ళు కాళ్ళు ఒక్కొక్క లారీ ఉంటుంది ఒక్కొక్క ఇప్పుడు ఒక లారీ ఒక వారం భయపడతారు పోవాలంటే ఒక పది మంది వచ్చిపోతే ఏదన్నా అవుతుంది కాళ్ళు భయపడి పోవట్లేదు అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాక చేస్తారా చేయరనేది మాకు తెలియదు కానీ అక్కడికి వెళ్తే ఏదో ఒకటి అవ్వచ్చు పైసాలు కూడా ఏదన్నా జాలిపడి ఏదైనా చేయవచ్చు కానీ ఇల్లు పోవట్లేదు వాళ్ళు కూడా మాకు సహకరించట్లేదు అది మేడం ప్రాబ్లం అది ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అయితే కదా అయ్యేటప్పుడు పోనీ మీరు ఇప్పుడు టెన్ టెన్ ఇయర్స్ జైలు శిక్ష అలాగే ఏడు అది అలా కట్టాలంటే ఎట్లా అయితే మేడం ఆ ఫ్యామిలీ మొత్తం రోడ్లు పడతాం కదా అక్కడ నుంచి పారిపోతే అట్లా పారిపోవటం అంటే పాలు నిజంగా ఎవరు పారిపోము ఎందుకంటే మాకు ఆ టైం లో పోలీసు ప్రొటెక్ట్ ఉంటే మేము పారిపోము అర్థమైందా ఎవరిని వస్తారు పబ్లిక్ వస్తారు పబ్లిక్ ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు పబ్లిక్ వస్తారు పబ్లిక్ వచ్చి ఏం చేస్తారంటే పది మంది వచ్చేసి కొట్టేస్తారు పబ్లిక్ వచ్చేసి అప్పుడు కొట్టినప్పుడు చాలా ఆ దెబ్బలతో తట్టుకోవచ్చు లేదా చనిపోవచ్చు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అట్లా కొట్టి చనిపోయిన సీన్లు కూడా ఉన్నాయి ఏది దేశంలో చాలా మంది అట్లా చూసినా ఉన్నాయి మేము చూస్తున్నాము పేపర్కి వస్తున్నాయి టీవీలు కోసినాయి ఇవన్నీ కూడా మేము చూస్తూనే ఉన్నాము కాకపోతే మేము పాడిపోవాలి మేము ఒక యాక్సిడెంట్ అయినప్పుడు కాలు వచ్చేవిరిగింది అనుకో నలుగురు వచ్చేసి కొట్టేస్తారని భయం తోటి పాడిపోతారు తప్ప పాడిపోవలసిన అవసరం లేదు లేకుండా ఒక యాక్సిడెంట్ జరిగినా అక్కడి నుంచి పారిపోతే గవర్నమెంట్ విధించిన శిక్ష లేదు అంటే ఇక్కడ వీళ్ళు కొట్టి చంపేస్తారని భయం అదే అదే భయం మేడం అంతే సో ఎక్కడికి వెళ్ళినా సరే పోలీసులు మనం గవర్నమెంట్ చెప్పుకుందాం అన్నా మనకే మీకే పనిష్ మాకే పనిష్మెంట్ బయట వాళ్ళకి ఏమిటలేదు ఎటువంటి మాకు అన్ని నష్టాలే కానీ లాభాలు మరి మీ కుటుంబంలో మీ ఒక్కర్లే మేమే ఉన్నాం మేడం ఇప్పుడు నా కుటుంబాన్ని నేనే చూసుకోవాలి మేడం బయట వాళ్ళు ఎవరు వస్తారు మరి ఆ అమ్మాయికి పెళ్లి చేసా అన్నారు కదా మరి లారీ డ్రైవ్ చేస్తున్నాయి పెళ్లి అంతా డ్రైవ్ చేస్తున్నా అది లేదు మేడం నాకు కొంచెం ఒక ఎకరం పొలం ఉంటే అది అమ్మేసి చేసా మేడం అమ్మే చేశాను ఇప్పుడు నాకంటే ఏమీ లేదు నా కొడుకున్నాడు కొడుకుని చదివి అనండి ఇంకా కష్టపడుతున్నారు ఇంకా చదువుతూనే ఉన్నారు డిగ్రీ ఫైనల్లీ రైట్ పొంది ఇంకా చదువుతూనే ఉన్నారు మేడం ఇంకా కష్టం చేసి వస్తున్నారు సర్ మీ కుటుంబం కానీ ఏదైనా బతకాలి అంటే మీ మీ జీవనమే బతకాలి అవ్వాలి మేడం మరి రీసెంట్ గా కూడా పోలీస్ స్టేషన్ కి వెళ్ళారు కాబట్టి అక్కడ మీకు ఎక్కడైనా ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఆగిపోయిందంటే అక్కడ మీకు ఇన్కమ్ లేదు నెలకి ఓస్ట 15 ఇరవై వేలు అంటే మీరు ఇంకా ఇల్లు సర్దుకోవాలి మేడం అంతే చేస్తాం ఓకే థాంక్యూ ఓకే థాంక్యూ